హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నేను మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకున్నాను, తప్పకుండా వినండి, లాస్ట్ వరకు వినండి. కనీసం ఒక్క నిమిషం ఉంటుంది, ఎక్కువ టైం కూడా ఉండదు. దయచేసి అందరూ వినండి. ఒకవేళ వీడియో నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి, ఎవరిలోనైనా మార్పు జరుగుతుందేమో అని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మనందరి కోసం. అయితే ఒక పెద్ద తాగుబోతు పెద్ద రెస్టారెంట్లో బాగా కూర్చొని ఫుల్గా తాగుతున్నాడండి. తాగుతుంటే గంట సేపు నుంచి ఆ బార్లో పనిచేస్తున్న ఒక అబ్బాయిని గమనిస్తున్నాడు. ఆ అబ్బాయి పడుతున్న కష్టం చూసి ఆ అబ్బాయిని దగ్గర పిలిచి ఇలా అన్నాడు, బాబు నువ్వు ఇంత చిన్న వయసులో ఎంత కష్టపడుతున్నావు, ఇక్కడే పనిచేస్తే నాలాగే పెద్ద తాగుబోతు అవుతావు, ఇక్కడ పని చెయ్యొద్దు, ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకో పో అనేసి అన్నాడు. అయితే ఆ అబ్బాయి ఇలా అన్నాడు, అంకుల్ మీరు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి రాకండి, మీరు కూడా ఇక్కడికి వస్తే మా నాన్నలాగే మీరు కూడా తాగి తాగి ఆరోగ్యం పాడయ్యి చనిపోతారు. ఒకవేళ మీ పిల్లలకి మీరు లేకపోతే దిక్కు లేక నాలాంటి పరిస్థితే వస్తుంది అని చెప్పాడు. నిజమే కదా ఫ్రెండ్స్. ఇక నీతి చూడండి, ఈ నీతి ఏమిటి? తాగుడు వల్ల ప్రభుత్వాలకి ఆదాయం కానీ, ఇతరులకు షాపు వాళ్ళకి ఆదాయం కానీ, మన ఆరోగ్యానికి ఆరోగ్యం కాదు. తాగుడు వల్ల మన కిడ్నీలు, మన గుండె, మన ఊపిరితిత్తులు, మన కాలేయం, ఎన్నో అవయవాలు దెబ్బతింటాయి. అలాగే నరాలు కూడా బలహీనత తగ్గి బలం తగ్గిపోతుంది. చాలామంది హాస్పిటల్ని చూస్తున్నాను. నిన్న కాక మొన్న మా నాన్నగారు బాగోలేదు, నేను హాస్పిటల్ తీసుకెళ్తే చాలామంది లివర్ పాడైపోయి బోల్డు మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. గంటకొకరు అరగంటకొకరు వైజాగ్ కేజీహెచ్లో చనిపోతున్నారు. ఇలాంటి సమస్యలన్నీ తలెత్తుతున్నాయి. మీరు బాగుంటే మీ పిల్లలు బాగుంటారు, మీరు లేకపోతే మీ పిల్లలందరూ అనాథలు అవుతారు. మీ భార్య దిక్కుతోచని పరిస్థితిలోని పిల్లల్ని ఎలా పెంచాలనే ఆలోచనలు పెట్టి పిచ్చోళ్ళు అవుతున్నారు. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఈ వీడియో చిన్నపిల్లల కోసం కాకుండా నలుగురికి కొంచెం షేర్ చేయండి ఫ్రెండ్స్. కనీసం ఒక కుటుంబమైనా మారుతుందని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.